జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. మనం ప్రస్తుతం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న లక్షణ నక్షత్రాలు ఏంటి, ఆ నక్షత్రాల వారి యొక్క గుణగణాలు ఏంటి, వారి యొక్క యోని అంటే జంతువు ఏంటి, వారి యొక్క శత్రుయోని ఏంటి, అంటే వారు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు అంటే వైర నక్షత్ర వైర నక్షత్రాలు ఏంటి, వైర జంతువులు ఏంటి, వారి యొక్క లక్కీ లక్కీ నెంబర్ ఏంటి, వారు ఏ దేవతను ఉపాసించాలి, ఉపాసిస్తే చెడు దశల్లోంచి ఉపశమనం అనేది లభిస్తుంది అనేది మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కర్కాటక రాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. కార్యాకారి ధనీశూరో ధర్మిష్టో గురువత్సల శిరోరోగి మహాబుద్ధి కోశాంశ కృత విక్రమ ప్రవాసశీల కోపాంగో భలో దుఃఖి సుమిత్రక అనాసక్తో గృహే వక్ర కర్కరాశో భువనేశ్వర అనేది కర్కాటక రాశి వారి గురించి మానస సాగరి అనే పుస్తకంలో చెప్పబడింది. ఈ కర్కాటక రాశిలో జన్మించిన వారు ధనవంతులు, కార్యాలు చేయుట యందు నేర్పరులు, ధర్మగుణం, గురుజనులకు ప్రియమైన వారు, శిరోరోగులు, విశేషమైన బుద్ధి, కృషించిన అంగాలు, ఇతర దేశాలందు జననము, కోపాంధులు అంటే కోపం వచ్చినప్పుడు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటారు, నిర్భరులు అంటే భయం లేనివారు, సదా విచారించేవారు, మంచి మిత్రులు కలిగిన వారు, గృహమునందు అనా అనాసక్తి, కుటిలత్వం కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి ఆలోచిస్తే ఈ రాశిలో పుట్టిన వారు గుండ్రని ముఖము, ఉబ్బిన చెంపలు, చిన్నదైన స్ఫుటంగా కనిపించే ముక్కు, అందమైన పలు వరస, నల్లని లేదా బూడిద లేదా నీలిరంగు కళ్ళు, తెల్లని శరీరపు వర్ణం, విశాలమైన వక్ష భాగం, చిన్న చేతులు ఉంటాయి. వయస్సుతో పాటు పెద్ద పొట్ట కలగవచ్చు. ఇక వీరి యొక్క మానసిక స్థితి గురించి ఆలోచిస్తే ఈ లగ్నంలో పుట్టిన వారు సదా మార్పును ఇష్టపడుతూ ఉంటారు. తరచూ ప్రయాణాలన్నా కొత్తవి అన్నా ఇష్టత కలిగి ఉంటారు.
బంధుత్వాలకు మరియు ఇంటి వాతావరణం అంటే ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. సెంటిమెంట్లు ఎక్కువగా ఉండడం, సానుభూతి అనేది చూపడం, అదేవిధంగా ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగానే తగ్గడం, మధ్యవర్తిత్వము చేయడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వం గురించి వస్తే ఈ లగ్నం జలతత్వానికి చెందింది కావడంతో శాంతం, గాంభీర్యము, మితంగా మాట్లాడము, ఆలోచన శక్తి, తమ ప్రతిభ లేదా కష్టాన్ని ఇతరులకు చూపాలనే ఉత్సాహము, సున్నితమైన మనసు, జాలి, ఆ కారణంగా మానసికమైన మార్పులు, ఉద్రేక స్వభావం, సంకుచితమైన బుద్ధి వీరికి ఉంటాయి. ప్రేమ, కోపం, ఆశ, నిరాశ, దిగులు అన్నీ తీవ్రంగానే ఉంటాయి, అంటే ఎక్కువగానే ఉంటాయి. ఓర్పు తక్కువ, కంగారు అనేది ఎక్కువ. వీరు తమ దారిలో తాము నడుస్తూ ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా మారే స్వభావం అనేది ఉంటుంది. విమర్శలకు విమర్శలకు వీరు తట్టుకోలేరు. సొంత సంపాదనతో సుఖాదులను అనుభవించడానికి ఇష్టపడతారు. అతి సూక్ష్మమైన విషయాలను అప్రయత్నంగా గుర్తించగలుగుతారు. ఊహాశక్తి ఎక్కువ, కష్టాలను తట్టుకోలేరు. పాత విషయాలను కొత్తగా చెప్పే నేర్పు అనేది వీరు కలిగి ఉంటారు. అనుకూలత తగ్గిందా లేదా నిరుత్సాహానికి లోనవుతుంటారు. వీరి ఊహలు, అంచనాలు సత్య సత్యానికి చాలా దూరంగా ఉంటాయి. భవిష్యత్తులో జరగబోయే విషయాలను ముందుగా వీరు ఊహిస్తారు. నిజాయితీ, బాధ్యతలు అనేవి చక్కగా నిర్వర్తించడం, నమ్మకంగా ఉండడం, నమ్మిన వారికి అనుకూలంగా ఉండడం, ఎక్కువ కాలము బయట ప్రదేశాలను ఉండడానికి ఇష్టపడక తరచూ ఇంటిలోనే ఉండడానికి వీరు ఇష్టపడతారు. వీరు నదులు లేదా సముద్ర ప్రాంతాల సమీపంలోనూ గృహ వాతావరణంలోనూ సుఖంగా ఉన్న అనుభూతిని పొందుతూ ఉంటారు. రహస్యాలను దా దాచడంలో వీరు సిద్ధహస్తులు అని చెప్పవచ్చు. వీరు మీ గురించి ఇతరులకు తెలిసిన దానికంటే మీరు ఇతరుల గురించి విషయాలను గ్రహించే నేర్పు అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఉన్న వనరులను సద్వినియోగం చేసుకునే ధన సంపాదన చేసే నేర్పు ఉంటుంది. చక్కగా కూడబెట్టే లక్షణం అనేది వీరికి ఉంటుంది. నమ్మిన వారి కోసం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. ఇతరులలో గొప్పదనాన్ని ఒప్పుకోవడం వీరికున్న మంచి లక్షణం. ఒక్కోసారి సున్నితమైన విషయాలకు అతిగా స్పందించి మానసికంగా కుంగిపోతూ ఉంటారు. వీరిని నిర్లక్ష్యం చేసినా, పట్టించుకోకపోయినా, వీరిని కాదన్నా కఠినంగా మారుతారు. వీరి అందరితో స్నేహంగా ఉండడంతో దీనిని కొందరు అలసుగా తీసుకొని పొగడ్తలలో ముంచి వారిపై ఒక దృష్టి పెట్టాలి. సందర్భోచితంగా నడుచుకోవడం వీరి ప్రధానమైన లక్షణంగా చెప్పవచ్చు.
ఇక ఆరోగ్య విషయానికి వస్తే చిన్నతనంలో బలహీనంగా ఉన్న వయసు పెరుగుతున్న కొద్దీ మంచి ఆరోగ్యవంతులుగా ఉంటారు. చిన్న చిన్న విషయాలను చిన్న చిన్న విషయాలకు కూడా ఉద్రేకం చెందుతూ ఉంటారు. వీరికి తరచూ ఉదర వ్యాధులు ఏర్పడతాయి. అదేవిధంగా గొంతు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. మధ్య వయసు దాటిన తర్వాత కీళ్ళ నొప్పులు, సయాటికా వంటి అనారోగ్యాలు, స్తనాలలో గట్మ గడ్డలు ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువ. తిండి విషయంలో కూడా కొంచెం జాగ్రత్త, నియంత్రణ అనేది చాలా అవసరం. ఇవే కాకుండా ఫ్లూ, దగ్గు, కాలేయంలో రాళ్ళు, కురుపులు వంటివి ఇబ్బందిని, చికాకును కలిగిస్తాయి. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితి గురించి ఆలోచిస్తే కర్కాటక రాశి వారి డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్పవచ్చు. ఎంత జాగ్రత్త అంత నిజాయితీ కూడా ఉంటుంది. ఉచితంగా లేదా అయాచితంగా డబ్బు వస్తే వచ్చే డబ్బు కంటే కష్టించి సంపాదించడంలో ఎక్కువ సంతృప్తి అని పొందుతారు. ఆర్థిక విషయాలలో ఇతరుల ఇతరులతో తేడా వస్తే దాన్ని తీవ్రంగా వీరు తీసుకుంటారు. ఇక వీరి యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు అంటే నెగిటివ్, పాజిటివ్ వాటి గురించి మాట్లాడాల్సి వస్తే అనుకూలత అంటే నిజాయితీగా ఉంటారు వీరు, నమ్మదగిన వారు, నమ్మవచ్చు వీరిని. కుటుంబ ప్రీతి, కుటుంబం అంటే ప్రీతిగా ఉంటారు. సేవా నిరతి, సర్వీసెస్ బాగా చేస్తారు. ఆధారపడిన వారు అంటే వీరి మీద ఆధారపడవచ్చు, ఏదైనా విషయాన్ని వీరికి అప్పచెప్పి ఆధారపడవచ్చు. ఇక ప్రతికూలతలు భావోద్వేగాలు ఎక్కువ, అంటే సెంటిమెంట్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. సున్నితత్వంగా ఉంటారు, సెన్సిటివ్, ఆత్మనింద. ఇక వీరితో ఒక్కొక్కసారి మాట్లాడడం అనేది మూడుపై ఆధారపడి ఉంటుంది. అంటే మూడు బాగుందా వీరితో మంచిగా మాట్లాడచ్చు, బాగాలేకపోతే వీరితో మాట్లాడడం అనేది కష్టంగా ఉంటుంది. ఇవి పూర్తిగా కర్కాటక రాశి వారు, కర్కాటక లగ్నం వారి యొక్క లక్షణం. కర్కాటక రాశిలో మొత్తం మూడు లక్షణాలు ఉన్నాయి, మూడు నక్షత్రాలు ఉన్నాయి. పునర్వసు, పుష్యమి, asleshya. అంటే పునర్వసు నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశిలో వస్తాయి. నాలుగవ పాదం ఇక్కడ, ఏది కర్కాటకంలో నాలుగవ పాదం, పుష్యమిలో నాలుగు పాదాలు, ఆశ్లేషలో నాలుగు పాదాలు ఈ కర్కాటకంలో వస్తాయి. ఇక్కడ దీంతో పాటుగా ఇక ఒక నవాంశ అంటే తొమ్మిది నక్షత్రాలు అనేవి కంప్లీట్ అయిపోతాయి కదా. ఇప్పుడు పునర్వసు నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి గ్రహ దేవత గురువు, ఆది దేవత అదితి. అదితి అంటే దేవతల యొక్క తల్లి. అంటే గ్రహానికి వేరే దేవత, మళ్ళీ దేవతలు వేరు. గ్రహపరంగా అయితే గురువు, నక్షత్ర అధిదేవత ఎవరైతే అదితి. అంటే నక్షత్ర తర్వాత నక్షత్ర యోని పిల్లి.
ఈ పునర్వసు నక్షత్రానికి యోని పిల్లి అవుతుంది. శత్రువు యోని ఏంటి? ఎలుక. ఎలుక ఎక్కడ ఉంది? మగ pubba నక్షత్రంలో ఉంది కాబట్టి పునర్వసు నక్షత్రం వారికి మఘ pubba నక్షత్రాలతో వివాహం చేస్తే క్షత్రియోనులు అవుతారు. ఎప్పుడు కూడా గొడవ పడుతూ కొట్లాడుతూ ఉంటారు కాబట్టి వారికి వివాహం చేయకూడదు. వీరికి నక్షత్ర వృక్షం వచ్చేసి వెదురు చెట్టు. వీరు చేయాల్సిన దానం ఏంటి? వెండిని దానం చేయాలి. వీరికి అదృష్ట దిశ ఏంటి? ఈశాన్యం. ఈశాన్యం మీద అదృష్ట అదృష్టమైన వారము గురువారం. అదృష్ట రత్నము పుష్యరాగం. అదృష్టమైన రంగు దుస్తులు బంగారపు రంగు దుస్తులు ధరించాలి. లక్కీ నెంబర్ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు. వీరికి వేద నక్షత్రం ఏంది అంటే ఉత్తరాషాఢ నక్షత్రం. వేద వృక్షం అంటే పనస చెట్టు. పనస చెట్టు కింద అసలు కూర్చోకూడదు వీళ్ళు, దానికి అసలు ప్రదక్షిణ చేయకూడదు. మరి దీంతో పాటుగా మర్రి మోదుగా మర్రి మోదుగా పనస అనేవి శత్రు వృక్షాలు వీళ్ళకి. అదృష్ట తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇవి లక్కీ నెంబర్లు. అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. పై తేదీలతో కలిస్తే ఇంకా చాలా బాగుంటుంది. అదృష్టమైన సంవత్సరాలు అంటే మూడవ సంవత్సరం కానీ, పన్నెండవ సంవత్సరం కానీ, ఇరవై ఒకటి కానీ, ముప్పై కానీ, ముప్పై తొమ్మిది కానీ, నలభై ఎనిమిది కానీ, యాభై ఏడు కానీ, అరవై ఆరు సంవత్సరాలు అదృష్టం అనేది కలిసి ఉంది. అంటే ఏదైనా ఒక శుభమైన సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పునర్వసు నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణమైన వివరణ ఇంకా డీప్గా వెళ్ళి పరిశీలిస్తే అధిదేవతలు ఎవరు? అదితి, దత్తాత్రేయుడు. ఇది పురుష నక్షత్రం. ఇది అదృష్టమైన వృక్షం ఏంటి? వేణు అంటే వెదురు వృక్షం. అదృష్ట రత్నాలు అంటే ఒకటి, రెండు, మూడు పాదాలకు కనక పుష్యరాగం పెట్టుకోవాలి. నాలుగో పాదం అయితే ముత్యం. అంటే మొదటి మిథున రాశిలో ఉన్న మూడు పాదాలకు కనక పుష్యరాగము, నాలుగో పాదం అయితే ముత్యం పెట్టుకుంటే మంచిది. టోపాజ్ అనబడే కనక పుష్యరాగాన్ని రెండు విధాలుగా ఇది లభిస్తుంది. తెలుపు, పసుపు రంగులు లో ఉంటుంది. మూడు నుంచి ఆరు క్యారెట్లు కలిగిన అయితే చాలా శ్రేష్టము. గురువారం సూర్య అస్తమ సమయానికి ఒక గంట ముందు కుడి చేయి మధ్య వేలికి ధరించాలి. వీరు దత్తాత్రేయుడికి, దక్షిణామూర్తికి, శ్రీరాముడికి శ్రీరామనవమి రోజున కళ్యాణోత్సవాలు జరిపించడం, కనీసం తిలకించడం, జీవితంలో భద్రాద్రి రాముని ఒక్కసారైనా ధరించడం మేలు. శ్రీరామ జయం అనే మంత్రాన్ని ఎప్పుడూ కూడా వీరు ఉచ్చరిస్తే బాగుంటుంది. ఎందుకంటే రాముల వారు జన్మించింది పునర్వసు నక్షత్రంలోనే కాబట్టి.
ఇక వివాహ విషయానికి వస్తే ఇద్దరిది ఒకే నక్షత్రం అయితే, అంటే పునర్వసు నక్షత్రం అయితే మాత్రం పనికిరాదు. అశ్విని, ఆరుద్ర, మఖ, మూల, అనురాధ, స్వాతి ఇవైతే చాలా అనుకూల ఫలితాలు ఇస్తాయి. అదృష్టమైన వారాలు గురువారం, శుక్రవారం. వీరు మసాలా దినుసులకు ఇష్టపడతారు. సముద్రపు చేపలు అంటే చాలా ఇష్టంగా తింటారు. వీరికి ఎప్పుడు కూడా ఆహారంలో వెరైటీలు కావాలి, కొత్త ప్రయోగాలు ఇష్టపడతారు, బయట తినడానికి ఇష్టపడతారు. ఒకేసారి భారీగా భారీగా మాత్రం తినరు. కొబ్బరి, ద్రాక్ష, దోశ మొదలైనవి తీసుకుంటే చాలా మంచిది. ఇక ఈ నక్షత్ర జాతకులు ధరించాల్సిన వస్త్రాలు ఏంటంటే పసుపు రంగు, దంత రంగు, చేమంతి రంగు సాంప్రదాయ దుస్తులు ధరిస్తే చాలా మంచిది. మనోహర స్వభావాలు, కానీ దేహంలో సౌకుమార్యం తక్కువగా ఉంటుంది వీరికి. కానీ ప్రకృతిపరమైన పరిజ్ఞానం అనేది చాలా ఉంటుంది వీరికి. దేవగణం కాబట్టి వీరిలో వేదాంత ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది. దేవ బ్రాహ్మణ భక్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు హస్తారోహిణి, శ్రవణం, ఉత్తరాషాఢ, asleshya, జ్యేష్ఠ, పూర్వభాద్ర, pubba, భరణి, రేవతి, విశాఖ నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో పెళ్లి అనేది అసలు చేయకూడదు, వివాహం అనేది అసలు చేయకూడదు. ముఖ్యంగా నివారణకు రెమెడీలు ఏంటంటే ఈశ్వరుని యొక్క అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈ గ్రహాధిపతి యొక్క మంత్రం ఏంటంటే ఓం ఐం క్లీం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు. బ్రాహ్మణులైతే పునర్వసు నక్షత్రం యొక్క మూల మంత్రాన్ని జపించినా కూడా వారికి ఆ దశలలో మంచి జరిగే అవకాశం ఉంది. ఇంతకుముందే మనం పునర్వసు నక్షత్రం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు పుష్యమి నక్షత్రం గురించి తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రానికి గ్రహదేవత ఎవరు? శని. దీనికి అధిదేవత ఎవరు? బృహస్పతి, అంటే దేవగురు బృహస్పతి. నక్షత్ర యోని అంటే జంతువు మేక. మేకకు శత్రువు ఎవరు? కోతి. అవి పూర్వాషాఢ శ్రవణ నక్షత్రాల్లో ఉన్నాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే పుష్యమి నక్షత్రం వారికి పూర్వాషాఢ కానీ శ్రవణ నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. ఈ యొక్క నక్షత్రం యొక్క వృక్షం ఏంది? అశ్వత్థ వృక్షం. అంటే అశ్వత్థ వృక్షం ఏదో అనుకోకండి, దీన్ని రావి చెట్టు అంటారు. అంటే వీరు పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టుకు ప్రదక్షిణ చేసుకుంటే సర్వదోషాలు పోతాయి. ఇది మనకు ఆలయాల్లో, గ్రామాల్లో విరివిగా ఇక్కడ పడితే అక్కడ కనిపిస్తుంది. కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. ఇక నక్షత్ర దానం ఏంటి? వెండి. వెండి దానం చేసుకుంటే చాలా మంచిదంట. ఇక వీరు ధరించాల్సిన అదృష్ట రత్నం ఏంది? నీలం. నీలం ధరిస్తే చాలా మంచిది. అదృష్టమైన వారము శనివారం. దిక్కు దక్షిణం, దక్షిణ దిక్కు చాలా మంచిది. ఇక వీరి యొక్క లక్కీ నెంబర్ ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు చాలా లక్కీ నెంబర్సు. వేద నక్షత్రం అంటే పుష్యమి నక్షత్రం వారికి పూర్వాషాఢ నక్షత్రం కూడా పడదు. అంటే స్త్రీ పురుషులలో ఒకరిది పుష్యమి, ఒకరిది పూర్వాషాఢ నక్షత్రం అయినా కూడా వివాహం అనేది అస్సలు చేయకూడదు. వేద వృక్షం పనికిరాని అంటే నెమ్మి, నెమ్మి వృక్షం అంటారు. నెమ్మి వృక్షము, జిల్లేడు వృక్షం, ఇవి కూడా ఈ నక్షత్ర జాతకులు అసలు ఇంట్లో పెంచుకోకూడదు, వీటిని అసలు తాకకూడదు. ఇక అదృష్ట తేదీలు ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నలభై ఒకటి, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. అదృష్ట వారాలు ఆదివారం, బుధవారం, శనివారాలు పై తేదీలో కలిసి ఉండడం అనేది చాలా మేలును చేస్తుంది. అదృష్ట సంవత్సరాలు అంటే జాతకుడి జీవితంలో ఎనిమిదవ సంవత్సరం కానీ, పదిహేడవ సంవత్సరం కానీ, ఇరవై ఆరు కానీ, ముప్పై ఐదు కానీ, నలభై నాలుగు కానీ, యాభై మూడు కానీ, అరవై రెండు కానీ, డెబ్బై ఒక్క సంవత్సరాల్లో ఏదో ఒక శుభమైన సంఘటన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ పుష్యమి నక్షత్ర జాతకుల యొక్క ఇంకా సంపూర్ణమైన వివరణ తెలుసుకుంటే, ఇంకా డీప్గా పరిశీలించినట్టయితే వీరికి ఉత్తర ఉత్తరం అనేది అదృష్టమైన దిశ. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు అనేవి అదృష్ట సంఖ్యలు. గురువారంతో కూడిన కూడి వచ్చితే చాలా శ్రేష్టము. అదృష్టమైన వృక్షము అశ్వత్థం అంటే రావి చెట్టు. అదృష్టమైన రత్నాలు ఇంద్రనీలము అంటే పుష్యమి నక్షత్రానికి శని కాబట్టి ఇంద్రనీలము, మాయూర మయూర నీలము, కాకి నీలము, ఈ మూడిట్లో ఏదైనా ఒకటి ధరించవచ్చు. శని దోష నివారణార్థము ఇది దివ్యంగా పనిచేస్తుందట. రెండు నుంచి ఎనిమిది క్యారెట్లకు మధ్య వేలికి సూర్యాస్తమ సమయంలో కంటే రెండు గంటల నాలుగు నిమిషాల పూర్వం అంటే అంతకంటే ముందు శనివారం రోజున ధరించాలి. కొన్ని సందర్భాల్లో ఇవి వ్యతిరేకంగా ఫలితము ఇవ్వవచ్చు కనుక వారం రోజుల పాటు వీటిని పరిశీలించి పరిశీలించి కానీ వీటిని ధరించకూడదు. ముందుగా టెస్ట్ చేసిన తర్వాత మాత్రమే వీటిని వీటిని ధరించాలి. ఇక ఇష్టదేవత ఆరాధన మంత్రం, ఏ దేవతను పూజ చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి, భరతుడు, ఇంద్రకృత లక్ష్మీదేవి స్తోత్రము అను అనే వాటిని నిత్యం పఠించడం అనేది చాలా మంచిది. వైభవ లక్ష్మీ వ్రతం కానీ ఏడాదికి ఏడాదికి ఒక్కసారైనా ఆచరించడం అనేది చాలా శ్రేష్టము అని చెప్తున్నారు. అయితే ఇద్దరిది వివాహ విషయానికి వస్తే పుష్యమి నక్షత్రం ఇద్దరికి ఒకటే అయితే వివాహం చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ నక్షత్రానికి కుజదోషం అనేది లేదు. asleshya, జ్యేష్ఠ, రేవతి, భరణి, రోహిణి ఇవి శుభ నక్షత్రాలు.
ఈ నక్షత్రంలో జన్మించిన పురుషులకు పూర్వాషాఢ, ధనిష్ట స్త్రీలతో వివాహం అనేది అస్సలు చేయకూడదు. ధనిష్టలో ఏ గ్రహం సంచరిస్తున్నా కూడా ఈ నక్షత్ర జాతకులకు అసలు కలిసి రాదు. అంటే గోచారంలో ధనిష్ట నక్షత్రంలో ఏదైనా గ్రహం సంచరిస్తున్నప్పుడు వారికి మంచి జరగదు. కాబట్టి అప్పుడు ఆ సందర్భంలో ఆ గ్రహానికి రెమెడీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక అదృష్ట వారాలు శనివారం, గురువారం, మంగళవారం. రుచులు వగరు కాని మధుర పదార్థాలన్నా మక్కువే. ఈ రాశి వారికి పుచ్చకాయ రసం అనేది చాలా మంచి చేస్తుంది. ఆహారం ఈ నక్షత్రానికి చెందిన వారు డైటింగ్ చేయడం చాలా అవసరం. కనిపించిందల్లా తినే తత్వం గల వారు వీరు. భోజనం చేసే తీరు అమరిక ఉండేలా వీరు చూసుకోండి. అంటే ఒక టైం ప్రకారం భోజనం చేస్తే చాలా మంచిది. పట్టు నూలు కలగలిసిన వస్త్రాలు, జరీ ఎంబ్రాయిడరీ పనితనం గల వస్త్రాలు వీరికి నచ్చుతాయి, మేలు చేకూరుస్తాయి. వీరు ముఖ్యంగా ఏకాంతంగా ఉండడానికి ఇష్టపడే తత్వం. క్షణిక కోపం అనేది కూడా ఉంటుంది. దీర్ఘాయువు గల నక్షత్రం ఇది. వీరికి ఆత్మాభిమానం అధికం, మధురమైన భావనలు ఉంటాయి. ఇది దేవగణానికి చెందింది కాబట్టి ఇది చంద్రునికి జన్మ నక్షత్రం అవుతుంది. గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌంస శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే వారికి వచ్చే చెడు దశల నుంచి వీరు విముక్తులు అవడానికి అవకాశం ఉంది. karkataka రాశిలో ఉన్న మూడవ నక్షత్రం asleshya నక్షత్రం. అంటే ఈ asleshya నక్షత్రంలో నాలుగు పాదాలు karkataka రాశిలోనే ఉంటాయి. దీనికి అధిపతి బుధుడు. దీనికి దేవత దేవత ఎవరు? సర్పం, అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడు, నాగేంద్రుడు అని కూడా పిలుస్తారు. నక్షత్ర యోని పిల్లి. ఈ పడని నక్షత్రం ఏంటి? maga pubba. అంటే ఈ దీనికి maga పుబ్బలో నక్షత్ర యోని ఏంటంటే ఎలుక ఉంది. ఇంకా వీరికి నక్షత్ర వృక్షం ఏంటంటే పొన్న చెట్టు. పొన్న చెట్టుకి ప్రదక్షిణ చేసుకుంటే చాలా మంచిది. వీరు చేయాల్సిన దానం ఏంటంటే వెండి. వీరికి దిక్కు ఏంటి? ఉత్తరం, చాలా మంచిది. అదృష్టవారం బుధవారం. అదృష్ట రత్నం పచ్చ, దీనే మరకతం అని అంటారు. లక్కీ నెంబర్ వచ్చేసి ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు. ఈ నక్షత్రం యొక్క స్వభావం ఏంటంటే దారుణ నక్షత్రం అంటారు దీనికి. ఇంకా వీరికి పడంది asleshya నక్షత్రం అని పడంది ఏంటంటే మూలా నక్షత్రం, వేద నక్షత్రం మూలా నక్షత్రం. వేద వృక్షం ఏంటంటే వేగిస శత్రు వృక్షము మర్రి, మోదుగ, వేగిస ఇవి పేద వృక్షాలు, అంటే వీటిని మాత్రం ఇంట్లో పెంచకూడదు. అదృష్ట తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఇవి లక్కీ నెంబర్స్. అదృష్ట వారాలు ఆది, బుధ, గురువారాలు పై తారీఖులతో కలిసి ఉండడం అనేది చాలా మంచిది. ఇక అదృష్ట సంవత్సరాలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది అదృష్టమైన సంవత్సరాలు. అంటే ఏదో ఒక శుభమైన సంఘటన వారి జీవితంలో ఆయా సంవత్సరాలు జరిగే అవకాశం ఉంది. ఇక asleshya నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణమైన వివరణ అంటే ఇంకా లోతుగా వెళ్ళి పరిశీలిస్తే ఇది సవ్య నక్షత్రము, అదృష్టమైన వృక్షం ఇంకా పున్నాగము, అది ఇంతకుముందే తెలుసుకున్నాం. ఉత్తరము ఈశాన్యం అనేది అదృష్ట తిథులు. అదృష్ట సంఖ్యలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. ఆదివారం కలిసి వస్తే మరి చాలా మంచిది. అదృష్ట రత్నాలు ఈ జాతకులు ధరించవలసింది జాతి పచ్చ, ఇంగ్లీష్లో దీన్ని ఎమరాల్డ్ అని అంటారు. రెండు నుంచి ఎనిమిది క్యారెట్ల వరకు బుధవారం సూర్యోదయానికి రెండు గంటల ముందుగా ఉంగరపు వేలికి, చిటికెన వేలికి దీన్ని ధరించాలి. దీనికి బదులుగా jade, J A D jade, green tourmaline, peridot, P E R I D O T కూడా ధరించవచ్చు. ఇష్టమైన దేవత మంత్రం ఏంటంటే విష్ణుమూర్తి, సత్యనారాయణ స్వామి, విష్ణు సహస్రనామ పారాయణము, సత్యనారాయణ వ్రతము, ఆదిశేషుడు, నవనాగనామ స్తోత్రము, సర్పసూక్తము అనేది వీరు ఎప్పుడూ కూడా పఠిస్తూ పారాయణం చేసుకుంటూ ఉండాలి. ఉత్తమమైన వివాహం asleshya నక్షత్రమే వధూవరులిద్దరికీ అయినప్పుడు వివాహం అనేది మధ్యమ ఫలితాలను ఇస్తుంది. ఈ నక్షత్రాలైతే ఉత్తమం ఏంటి? అశ్విని, కృతిక, పుష్యమి, ఉత్తరాషాఢ, మూల, maga, అనురాధ ఈ నక్షత్రాలు asleshya నక్షత్రం వారికి చాలా ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయి. బుధవారం, గురువారం, మంగళవారం, ఆదివారం అనేవి మంచి అదృష్టమైన వారాలు చెప్పొచ్చు. వీరు మిశ్రమ రుచులు ఇష్టపడతారు. ఏవైనా రెండు లేదా అంతకంటే ఎక్కువ కలగలిసినవి బాగా తింటారు వీరు. వీరిది మార్జాల యోని అంటే పిల్లి యోని. ఇక ఆహార విషయానికి వస్తే జీర్ణ వ్యవస్థ చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి కొంచెం భోజనం అనేది చాలా సున్నితంగా తీసుకోవాలి. మత్తు పానీయాలు అసలు పనికిరావు. బీన్స్, చిక్కుడు అనేవి ఎక్కువగా తీసుకోవాలి. దుస్తుల విషయానికి వస్తే తరచుగా భావోద్రేగాలకు లోనయ్యే తత్వం ఉంటుంది కాబట్టి తాజాగా కాలాన్ని బట్టి మారే స్వభావం గల ఆధునిక దుస్తులు ధరించడం అనేది చాలా శ్రేష్టం. సాంప్రదాయ దుస్తులకు ఆధునిక మేళవింపులు కూడా చాలా మంచిది. ఉపన్యాసకులుగా ఇతరులపై ఆధారపడే తత్వం అనేది వీరికి ఉంటుంది. భౌతిక సుఖాలపై ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితాంతం స్త్రీ సౌఖ్యానికి వెంపర్లాడే ప్రకృతి అనేది వీరికి ఉంటుంది. ఇది రాక్షసగణం. asleshya నక్షత్రం రాక్షసగణానికి సంబంధించింది కాబట్టి క్రూరత్వము, శయ రహస్యంగా పొరపాట్లు చేస్తుంటారు, బహిరంగంగా వాటిని దిద్దుకుంటూ ఉంటారు. ఇది చరరాశి కాబట్టి స్వతంత్ర జీవనం పట్ల ఆపేక్ష ఉంటుంది. ఇతరుల వద్ద ఏ కొలువు చేయడానికి అంతగా ఇష్టపడరు. వ్యసనాల బెడద ఉండనే ఉంది. వాచాలతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక వేదాల విషయానికి వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు pubba, పూర్వాషాఢ, భరణి, ఆరుద్ర, స్వాతి, మూల, ధనిష్ట, శతభిష నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో పెళ్లి అనేది చెయ్యకూడదు. ఇక నివారణకు రెమెడీలు: నాగుల చవితి, నాగపంచమి పర్వదినాల్లో విధిగా పుట్టలో పాలను పోయాలి. ఈ గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రౌం స బుధాయ నమః అనే మంత్రాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.